దేవుడు చెప్పే మాట ఏంటంటే, మనల్ని ఒకే మాట అన్నాడు, ఇస్సాకు వర్ధిల్లినట్లుగా మీరు కూడా వర్ధిల్లుతారు. దేవునికి స్తోత్రం. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యమై ఉన్న దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇస్సాకు వలె దేవుడు చెప్పినది చెప్పినట్లు చేస్తే నీవు వర్ధిల్లుతావు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎలా వర్ధిల్లుతావంట? దేవుడు చెప్పినది చెప్పినట్లు చేస్తే వర్ధిల్లుతావు. దేవుని సంఘం, దేవునిలో ఉన్న ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుని మాట వినాలి. ఆమేన్, ఆమేన్. ఇస్సాకు వలె దేవుడు ఏది చెప్తే అది నువ్వు చేయగలిగితే దేవుడు నిన్ను వర్ధిల్ల చేయునుగాక. హల్లెలూయా.